Welcome to Manrobo cinema. అలనాటి జ్ఞాపకాలను, ఆపాత మధురాలను, అద్భుతమైన సినిమా విశేషాలను మీకు అందిస్తుంది మ్యాన్ రోబో సినిమా. ఒక సినిమా వెనుక ఎన్నో కథలు, ఎన్నో అనుభవాలు, ఎన్నెన్నో జ్ఞాపకాలు. చలనచిత్ర చరిత్రలో నిలిచిపోయిన నర్తనశాల సినిమా విడుదలైంది పంతొమ్మిది వందల అరవై మూడులో. ఆ సినిమా విడుదలైన సంవత్సరంలో పుట్టినవారు ఇప్పుడు అరవై దాటి ఉంటారు. ఆ సినిమా జ్ఞాపకాలు స్ఫూర్తినిస్తాయి. నటీనటులు, నిర్మాతలు, దర్శకులు పడ్డ తపన తెలుస్తుంది. ఇప్పుడు పాన్ ఇండియా సినిమా అంటున్నాం, కానీ దశాబ్దాల క్రితమే మన తెలుగు సినిమా ఎల్లలు దాటింది, ప్రపంచాన్ని చుట్టేసింది. ఇప్పుడు ఒక వారం ఆడితే గొప్పగా అనుకుంటాం, కానీ అప్పట్లో వారాలు, నెలలు, సంవత్సరాలు ఆడిన సినిమాలు ఉన్నాయి. పల్లెటూళ్ళ నుంచి బండ్లు కట్టుకొచ్చి మరీ సినిమా చూసేవారు. అలాంటి చిత్రాల్లో ముందు నిలిచిన నర్తనశాల సినిమా గురించి తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక నర్తనశాల సినిమా విశేషాల్లోకి వెళ్దాం.
ఇరవై ఆరు కేంద్రాల్లో విడుదలైన నర్తనశాల పంతొమ్మిది కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శితమైంది. హైదరాబాద్, విజయవాడల్లో రెండు వందల రోజులు ఆడింది. బెంగాలీ, ఒరియా భాషల్లో అనువదిస్తే అక్కడా ఘన విజయం సాధించింది. ఎన్టీఆర్ లేకపోతే ఈ సినిమానే లేదు. పంతొమ్మిది వందల అరవై మూడులో జాతీయ స్థాయిలో ద్వితీయ ఉత్తమ చిత్రంగా రాష్ట్రపతి పురస్కారానికి ఎంపికైంది. ఈ అవార్డు అందుకున్న తొలి తెలుగు సినిమా ఇదే. ఈ సినిమాకు సంబంధించిన విశేషాల్లోకి వెళ్తే పంతొమ్మిది వందల ముప్పై నలభైలలో కథానాయికగా ఓ స్థానాన్ని సంపాదించుకున్న లక్ష్మీరాజ్యం తన భర్త శ్రీధర్రావుతో కలిసి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రాజ్యం పిక్చర్స్ సంస్థను స్థాపించి పంతొమ్మిది వందల యాభై రెండులో దాసి, పంతొమ్మిది వందల యాభై ఆరులో హరిశ్చంద్ర, పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో శ్రీకృష్ణ లీలలు చిత్రాలు నిర్మించారు. ఆ తరం ప్రేక్షకుల్లో లక్ష్మీరాజ్యం మంచి పేరు సంపాదించుకున్నారు. మహాభారతంలోని విరాట పర్వం చదివితే వానలు కురుస్తాయని అప్పట్లో తెలుగునాట ఒక నమ్మకం ఉండేదట. ఈ విరాట పర్వం ఆధారంగా సినిమాలేవీ రాకపోవడంతో నర్తనశాల పేరుతో ఈ కథను సినిమాగా తీస్తే బాగుంటుందని అనుకున్నారు లక్ష్మీరాజ్యం. విరాట పర్వంలోని బృహన్నల పాత్రను ఎవరు వేయాలన్నదే చిక్కు ప్రశ్న. ఆ పాత్ర పోషించడం సామాన్యమైన విషయం కాదు. ఎన్టీఆర్ లాంటి గొప్ప నటుడు ఆ పాత్రను వేసేందుకు అంగీకరిస్తేనే నర్తనశాల సినిమా, లేకపోతే ఆ సినిమా తీసే ప్రసక్తే లేదని అనుకున్నారు లక్ష్మీరాజ్యం. ఇదే మాట ఎన్టీఆర్కు కూడా చెప్పారు. ఈ మాట విన్న ఎన్టీఆర్ ఆలోచనలో పడ్డారు.
అంతకుముందే రావణాసుర, భీష్మ వేషాలతో ప్రయోగం. మళ్ళీ ఇప్పుడు అర్ధనారీశ్వర వేషం. అప్పటికే ఎన్టీఆర్ గొప్ప స్టార్గా వెలిగిపోతున్నారు. ఇలాంటి ప్రయోగాలు చేయడంలో ఎన్టీఆర్ను మించిన వాళ్ళు లేరు. అయితే ఉత్తర పాత్ర వేస్తున్న ఎల్ విజయలక్ష్మి అద్భుత నాట్యకారిణి. ఆమెకు నాట్యం నేర్పగల గురువుగా వేయాలి. ఎన్టీఆర్ బాగా ఆలోచించి ఓ నెల తర్వాత నా నిర్ణయాన్ని తెలియపరుస్తాను అన్నారు. కూచిపూడి నాట్య గురువు వెంపటి చినసత్యం వద్ద ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు నాట్యం అభ్యసించి నాట్యం చేయగలనన్న నమ్మకం వచ్చాకనే నర్తనశాలలో నటించడానికి ఒప్పుకున్నారు. వృత్తి పట్ల ఎన్టీఆర్ నిబద్ధత అటువంటిది. ఎన్టీఆర్కు పాత్ర పోషణ పట్ల ఉన్న తపన అలాంటిది. ఎన్టీఆర్ బృహన్నల పాత్ర పోషించారు. ఆ పాత్రకు ప్రాణం పోశారు. విరాట పర్వంలో బృహన్నల ఇలాగే ఉంటారేమో అనిపించేలా ఆ పాత్రను పండించారు. ఎన్టీఆర్ నటన చూడడానికి రెండు కళ్ళు చాలవు. నర్తనశాల విజయ దుందుభి మోగించింది. ఈ చిత్రంలో అర్జునుడిగా నటించారు ఎన్టీఆర్. ఎస్వి రంగారావు పోషించిన కీచకుని పాత్ర నభూతో నభవిష్యతి. సినిమా ఎక్కడా విసుగు అనిపించదు. ఆహ్లాదంగా సినిమాను చూడవచ్చు. నర్తనశాల సినిమాను చూసిన వాళ్ళు ఆ జ్ఞాపకాలను కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా నర్తనశాల సినిమాకు సంబంధించిన వివరాలు తెలిస్తే తెలియజేయండి. ఆనాటి జ్ఞాపకాలు పంచుకోండి.